ఈ పక్క ఊరే కదా, అందుకని ఇక్కడికి వస్తానందిరా, బహుశా ఏ సాయంత్రానికో వస్తుందేమో అని చెప్పాను. కానీ సరేనమ్మా, పెద్దమ్మను చూసి కూడా చాలా రోజులైంది అని చెప్పి సత్యం ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏంటి పెద్దనానమ్మ వస్తుందా అని చెప్పి ఇంకా బాలుగాడు అనగానే, అవునరా నువ్వు ఇక్కడ కూడా ఇక్కడ వాళ్ళింటి దగ్గర కూడా పెరిగావు, నీకు గుర్తుందా అనగానే, అయ్యో నాకు గుర్తు లేకపోవడం ఏంటి, పెద్దనానమ్మ వాళ్ళ ఇంటి ముందు ఇంటి దగ్గరే కదా తాటి ముంజలు అవి తినేవాడిని అంటూ మాట్లాడేసరికి అన్నీ గుర్తున్నాయిరా అని చెప్పాను. కానీ అన్నీ గుర్తున్నాయి, ఎవరు ఏం చేశారో ఎవరు ఏం చెప్పారో అన్నీ గుర్తున్నాయి అంటూ మనోజ్ వంక కోపంగా చూస్తాడు. మనోజు ఈ చిన్నప్పుడు చెప్పింది అబద్ధమే కదా, వాడికి కూడా గుర్తుంటుంది కదా తడబడుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంక ఈలోపు రోహిణికి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చేసరికి రోహిణి కాస్త బయటికి వెళ్ళడంతో క్యాబ్ రానే వస్తుంది. క్యాబ్లో దిగుతాడు మటన్ మాణిక్యం కాస్త మలేషియా మామయ్యలాగా. ఇంకా సోటు బూటు వేసుకుని దిగడంతో బాలు ఏంటో అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇతను నిజంగా మలేషియా నుంచే వచ్చాడా అనుకుంటూ ఉండగానే లోపలికి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఇంకా మా అత్తయ్య మా ఆయన అని చెప్పాను కానీ నాకు తెలియపోవడం ఏంటమ్మా, నువ్వు వస్తమాను ఫొటోస్ చూపించి వీడియో కాల్స్లు అవి నాకు చూపి వాళ్ళకి ఫొటోస్ అవి చూపిస్తావు కదా అని చెప్పాను. కానీ వీడియో కాల్స్లో మమ్మల్ని ఎప్పుడు చూపించిందండి, మేము ఎప్పుడూ వీడియో కాల్ మాట్లాడలేదు కదా అనగానే, అదే మామయ్య ఫొటోస్ పంపించాను కదా, వీడియో కాల్ చేయలేదు ఎప్పుడూ నీకు అనగానే, అవునమ్మా అవును నిజమే అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు. బాలు అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. చేసేసరికి సరే అని ఇంకా భోజనం పెట్టేసరికి మటన్ లేదా అంటూ మాట్లాడేసరికి, మటనా, ఏం మీకు మటన్ అంటే అంత ఇష్టమా అని చెప్పాను. కానీ నాకు చాలా ఇష్టం అని చెప్పాను కానీ తలకాయ కూర, పొట్ట, లివరు, కిడ్నీ అంటూ మాట్లాడతాడు. ఏంటి మటన్ అమ్ముకునే వాళ్ళ ఎలా మాట్లాడుతున్నాడు అంటూ ఉండగానే, అత్తయ్య వింటే బాధపడతారు అనగానే సరే సరే అనుకుంటూ సుశీలమ్మ కాస్త సైలెంట్ అయిపోతుంది. బాలుగాడు అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. ఏంట్రా బాలు అలా చూస్తున్నావనగానే, వీడు నిజంగా మలేషియా నుంచే వచ్చాడంటావా గ్రా షీలా డార్లింగ్, నాకెందుకో కుడుతూ ఉంది, వీడు షీలా మలేషియా నుంచి కాకుండా ఎక్కడి నుంచో వచ్చాడేమో అని, ఈ పార్లలమ్మకి సొంత మేనమామ కాదేమోనని, వాడు చూడు ఎలా ఉందో సేమ్ బంతికి బట్టలేసినట్టు అనగానే, అవునరా నాకు అలాగే ఉంది, ఏమో ఎవరికి తెలుసు వీళ్ళ తల్లి ఎలా ఉంటుందేమో తెలియదు కదా, తండ్రి అందంగా ఉంటాడేమో అందుకే రోహిణి ఎలా ఉందేమో, ఎవరి పోలికలు ఎవరికొచ్చాయో తెలియదు కదరా, మనము ఏమీ అనకూడదు, సరే మీ పెద్దమ్మ కోసం అది కూరలు తెప్పించాలి రా మనిద్దరం మార్కెట్కి వెళ్ళొద్దాం అనగాని, నువ్వెందుకు షీలా డార్లింగ్ నేను వెళ్ళొస్తానులే అనగాని, నీకు తెలీదురా మా అక్కకి ఏమేం కావాలో నాకు తెలుసు, పద మనిద్దరం వెళ్ళొద్దామని చెప్పి ఇద్దరు కూడా వెళ్తారు.
ఏంటి సుశీలమ్మ గారు మనవడిని వేసుకుని ఊరంతా తిరుగుతున్నారా? మళ్ళీ బాలు ఇక్కడికి వచ్చాడా ఏంటి? ఈ మనవడున్నప్పుడే బాగున్ను, మీరు సంతోషంగా గలగలా నవ్వుతూ ఉండేవారని చెప్పాను కానీ ఇప్పుడు నేను వచ్చాను కదా, మా షీలా డార్లింగ్ మళ్ళీ నవ్వుతూ ఉంటుంది అని చెప్పి బాలు అందరితోటూ చక్కగా పలకరిస్తాడు. ఇంకా రో శృతి అయితే వాతావరణం నచ్చిందా అనగానే అంతా బాగానే ఉంది అని చెప్పి మీ నానమ్మ మాత్రం చాలా బాగా పలకరిస్తున్నారని చెప్పాను కానీ మా నానమ్మ చాలా పలకరిస్తుంది, చాలా బాగా వండి పెడుతుంది, అన్నీ కూడా బాగుంటాయి. ఊరు కూడా చూద్దాం, చల్లబడిన తర్వాత అలా ఊళ్ళోకి వెళ్ళి అంతా చూస్తే నీకు వాళ్ళు వరుసలు పెట్టి పిలవడం, వాళ్ళు చక్కగా మాట్లాడడం అంతా కూడా బాగుంటుంది. కొంచెం పద్ధతిగా వేసుకోవాలంటే డ్రెస్సులు ఇక్కడ పల్లెటూరు కదా, తప్పుగా అనుకోకూడదని అని చెప్పాను కానీ సరే సరే అని చెప్పి ఇంకా శృతి కాస్త అంటుంది. అన్న తర్వాత సాయంత్రానికి వాళ్ళక్క ఇందిర రానే వస్తుంది. రావడంతో పెద్దమ్మ అనుకుంటూ సత్యం చిన్న పిల్లోళ్ళ అయిపోతాడు. ఒరే సత్యం ఎలా ఉన్నావురా అని చెప్పాను కానీ ఆవిడికి ఆడపిల్లలు మాత్రమే, మగపిల్లలు ఉండరు. సత్యాన్ని తన కొడుకులా చూసుకుంటుంది. ఇంటి నిండా పాలేర్లు మాత్రం ఉంటారు. ఉండేసరికి ఏ బాగానే ఉన్నావా అని చెప్పాను కానీ నేను బాగున్నాను పెద్దమ్మ, నువ్వెలా ఉన్నావు అంటూ సత్యం చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటాడు. సత్యం అలా నవ్వుతూ ఉండడం చూసి బాలు అలా చూస్తూ ఉంటాడు. ఒరే ఎవడ్రా వీడు అని చెప్పాను కానీ అదేంటి పెద్దమ్మ, అదే అదేంటి పెద్దరానమ్మ నన్ను మర్చిపోయావా, నేను బాలు నాన్నగారు. ఏంట్రా బాలు నువ్వు ఇంత పెద్దవాడు అయిపోయావా, ఎప్పుడో చిన్నప్పుడు మా ఇంటికి వచ్చేవాడివి, తర్వాత తర్వాత రావడం మానేశావు. మీ నానమ్మ కూడా ఏదో నేర్చుకుంటున్నాడు డ్రైవింగు అని చెప్పి ఏదో చెప్పేది. ఇంకా తర్వాత నువ్వు బిజీ అయిపోయావు, రావడం మానేశావు, అంతా కులాసయ్యేనా అనగానే అంతా కులాసాయే పెద్ద నానమ్మ అని చెప్పి అందరినీ పరిచయం చేస్తారు. ఈ అమ్మాయి సుగుణమ్మ గారు అమ్మాయిలా ఉందే, సుగుణమ్మ గారు అమ్మాయి, హే అమ్మాయి ఎక్కడున్నావేంటి, అయినా మీ మీ వాళ్ళది ఆ ఊరు కదా, ఎక్కడున్నావేంటి అని చెప్పాను కానీ ఏ ఊరు నానమ్మ అని చెప్పనేసరికి కేపీ పాలెం రా, ఇప్పుడు మేము ఉండేది కేపీ పాలెంలోనే కదా, అయినా మాది కేపీ పాలెమే కదా, ఏం మర్చిపోయావా ఏంటి అనగానే అవును కదా అని చెప్పనేసరికి మరి తన పేరు సుగుణమ్మ కూతురు అంటున్నావేంటి అనగానే ఆ అమ్మాయి సుగుణమ్మ కూతురే, పేరు కళ్యాణి, ఈ అమ్మాయికే కదా మా దగ్గర పనిచేసే మేనేజర్ కూతు కొడుక్కిచ్చి పెళ్లి చేశారు. పాపం పెళ్ళైన సంవత్సరానికే కొడుకు చచ్చిపోయాడు. పాపం ఆ మేనేజర్ ఆ దిగులతోనే కొడుకు ఒక్కగానొక్క కొడుకు కూతురికి పెళ్లి చేశాడు కానీ ఆ దిగులుతోనే చాలా రోజులు మంచాన్ని పట్టేశాడు. తర్వాత తర్వాత అలా కాలం వెళ్ళబుచ్చాడంతే అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు పెద్దమ్మ, ఆ అమ్మాయి ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావా అనగానే ఏంట్రా మా అమ్మాయి మా ఊర్లో అమ్మాయి మాకు తెలీదా ఏంటి, ఆ అమ్మాయి పేరు కళ్యాణి, వాళ్ళ అమ్మ సుగుణమ్మ, ఈ అమ్మాయికి ఒక బాబు కూడా ఉండాలి అని చెప్పి మాట్లాడేసరికి ఆ పెద్దత్తయ్య మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారు అనగానే ఏంటి ప్రభా నా కళ్ళు మందగించాయనుకుంటున్నావా ఏంటి, ఇంకా వీళ్ళ అత్తగారు ఉంది, వీళ్ళ మాంగారు అయితే మంచాన పడ్డాడు కానీ ఏ పిలిపించమంటావా ఏంటి అంటూ అనేసరికి పిలిపించండి పెదనానమ్మ అని చెప్పి బాలు అంటాడు. బాలు అనేసరికి లోపు ఫోన్ చేయడం ఫోన్ చేయడంతో ఇంకా వాళ్ళు సుగురమ్మ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి రమ్మని చెప్పగానే ఇక్కడ అందరూ ఇక్కడికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఎదురుగా చూడడంతో ఏమ్మ కళ్యాణి బాగున్నావా, మా మనవడు ఎలా ఉన్నాడు, ఒక్కసారంటే ఒక్కసారి కూడా నువ్వు రాలేదు, వాడు మాత్రమే అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేవాడు అంటూ ఉండగానే సుగుణమ్మను కూడా తీసుకొస్తారు. సుగుణమ్మ చింటూని తీసుకుని వస్తుంది. అదిగో మాటల్లోనే వచ్చారు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోతారు. ఈవిడి రోహిణి వాళ్ళమ్మ అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి మరి ఇతనెవరు, మలేషియా నుంచి మామయ్య అంటూ వచ్చాడు కదా అనగాని, మామయ్య ఏ సుగుణమ్మ, నీకు అన్నదమ్ములు ఎవరూ లేరు కదా, పైగా మలేషియాలో నీకు బంధువులు ఉన్నారా అని చెప్పాను కానీ, అదేంటండి వీళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు కదా అని చెప్పాను కానీ, ఏం మాట్లాడుతున్నావు ప్రభా, వాళ్ళ నాన్న ఉండడం ఏంటి, వాళ్ళ నాన్న వాళ్ళ చిన్నప్పుడే చచ్చిపోతేను, వాళ్ళ అమ్మే చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచి చిన్న వయసులోనే ఇంగో వీళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసింది. పెళ్ళైన సంవత్సరానికే పాపం పిల్లోడు యాక్సిడెంట్లో టాటర్ తిరగబడి యాక్సిడెంట్లో చచ్చిపోయాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి అనగానే, నిజం మాట్లాడుతున్నాను, తన పేరు కళ్యాణియే, మరేమో నువ్వు ఏటో రోహిణి రోహన్ రోగని ఏదోదో మాట్లాడుతున్నారని చెప్పాను కానీ ఇంకా అప్పుడు అర్థమవుతుంది. ఏంటమ్మా పార్లమ్మ, నువ్వు నోరు విప్పితేనే కానీ ఇక్కడ కొంచెం మంది నోర్లు మూతపడవు, చెప్పమ్మా అడ్డంగా దొరికిపోయావు, యారా మలేషియా మామయ్య ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు అంటూ కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయగొట్టేసరికి, నన్ను క్షమించండి సార్, నేను మటన్ షాప్లో మటన్ కొట్టుకునేవాడిని, ఈ మేడం ఇంకొక మేడం వచ్చి నాకు డబ్బులు ఇచ్చి ఇక్కడికి పంపించారు, ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఇక్కడ ఏమీ షూటింగు కాదు ఏమీ కాదు, వీళ్ళందరూ నిజమైన వాళ్ళు నన్ను మలేషియా నుంచి రప్పించి నాటకం ఆడుతున్నారని ఇప్పుడు అర్థమైంది. నేను తీరా మోసి ఏం చెప్దామన్నా అడ్డంగా ఇరుక్కుపోతామనని సైలెంట్ అయిపోయింది సార్, నాకేం సంబంధం లేదు అని చెప్పి వాడు కాస్త పారిపోతాడు. ఏంటి రోహిణి ఏంటిదంతా, సారీ కళ్యాణి అని చెప్పి చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. అది అత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా ఏం దాస్తావమ్మా, నిజాలన్నీ బయటికి వచ్చేసాయి కదా, ఏండి మీకు కొడుకుని పెళ్లి చేసుకుందా ఏంటి అని చెప్పాను కానీ, అవునండి మా కొడుకునే పెళ్లి చేసుకుంది, ఇదిగో వీడే అని చెప్పనేసరికి, పెళ్లి చేసుకుంటే చేసుకున్నావు కానీ నిజం చెప్పి పెళ్లి చేసుకోవాలి కదమ్మా, ఇలా మోసం చేసి కాపరాలు ఎన్ని రోజులు నిలబెట్టుకుందామని, అంటే నా మనవణ్ణి అనాథం చేసేద్దామనుకున్నావా, నీ సుఖం సంతోషం చూసుకున్నావు కానీ మరి వీడి పరిస్థితి ఏంటి, రేపు మీ అమ్మకి ఏదైనా అయితే వీడు అనాథలా హాస్టల్లో పడి ఉండాలా లేక అనాథ శరణాలయాల్లో ఉండాలా నీ కడుపును పుట్టినందుకు గాను అంటూ మాట్లాడేసరికి రోహిణికి ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో అలా నిలబడిపోతుంది. మొత్తానికైతే ప్ర సుశీల సుశీలమ్మ అక్క రావడంతో రోహిణి బండారం మొత్తం బయటపడిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.